నా పేరు ప్రభాకర్, నేను పీటీఐగా పనిచేస్తున్నాను జడ్పిహెచ్ఎస్ రుద్రారంలో. ఈ జడ్పిహెచ్ఎస్ రుద్రారంలో చేయబట్టి దాదాపుగా మేము పన్నెండు సంవత్సరాల నుండి చేస్తున్నాం. మా హయాంలో అంటే మేము చేస్తున్న సమయంలో నాలుగు ప్రభుత్వాలు మారినాయి, నలుగురు ముఖ్యమంత్రులు కానీ వాళ్ళ ప్రభుత్వాలు మారినాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు మా జీతాలు అట్లే ఉన్నాయి, మా జీవితాలు అట్లే ఉన్నాయి. వాళ్ళు మాత్రం మారుతున్నారు, ప్రభుత్వాలు అన్నీ మారుతున్నాయి. కానీ మా జీవితాలు కానీ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయడం కానీ మా జీతాలు పెంచడం కానీ అనే ఆలోచన లేకుండా మమ్మల్ని ఎట్టికి ఇడిచిపెట్టినట్టు మా వాళ్ళ హయాంలో మమ్మల్ని మరీ అనగదొక్కి మమ్మల్ని డెవలప్ కాకుండా చూస్తున్నారు. అంటే డెవలప్ అంటే ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా మమ్మల్ని ఈ ఇప్పటి సమాజంలో మనం బ్రతికే విధంగా మా జీతాలు చాలు చాలని జీతాలతో చేస్తున్నాయి. సమగ్ర శిక్షలో పదకొండు వింగులు ఉన్నాయి, అందరు కానీ పంతొమ్మిది ఏళ్ళు కొంతమంది, కొంతమంది పన్నెండు ఏళ్ళు ఈ రకంగా చేస్తున్నారు. అప్పుడు మేము రో రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం సెలక్షన్ అయ్యి ఎగ్జామ్ రాసి త్రిసభ్య కమిటీ ద్వారా సెలక్షన్ అయినాం. అన్ని రకాలుగా మేము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడానికి ఈ ఈ రెగ్యులరైజ్ చేయడానికి అన్ని విధాలుగా మాకు అర్హతలు ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు మాత్రం మమ్మల్ని వెనక వెనకడుగు వేస్తూ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయకుండా మా జీవితాలతో ఆడుకున్నట్టు చెలగాటమాడుతున్నాయి. ఎందుకంటే మా వయసు ఇప్పటికీ దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ అందరికీ యాభై పైననే ఉన్నారు. ఇంకా మా ఇప్పుడు నాకైతే యాభై ఏడు ఉన్నాయి. ఈ రకంగా చాలామంది ఉన్నారు. మా జీవితాలన్నీ ఇటు బయట చేసుకోకుండా అయింది, ఇటు పిల్లలకు కాకుండా అవుతుంది. మా జీవితాలన్నీ ఎటో ఏదో రకంగా పోతున్నాయి. కాబట్టి ఇకనైనా ప్రభుత్వాలు మారి మా మీద దయచూసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాం. మా డిమాండ్ మాత్రం రెగ్యులరైజ్. ఎందుకంటే మేము పోయిన సంవత్సరం కేసీఆర్ హయాంలో ఒక నెల రోజులు చేసినాం. అప్పుడు రేవంత్ రెడ్డి గారు మన ప్రతిపక్షంలో పీసీసీ హోదాలో ఉన్నారు. ఆయన హన్మకొండకు వచ్చి హన్మకొండకు వచ్చి మా దీక్ష శిబిరానికి వచ్చి మీకు హామీ ఇచ్చిన దీక్ష శిబిరానికి వచ్చి మీకు రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చిండ్రు. దాని ప్రకారం ఆయన ఇప్పటికి ఇచ్చి నెల లోపల చేసి మీకు నెల లోపల పిలిచి మీకు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పిండ్రు. కానీ ఈ ఈ రకంగా చూస్తే ఇప్పుడు సంవత్సరం అవుతుంది. అందుకే మళ్ళీ రోడ్లు ఎక్క రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఇకనైనా రేవంత్ రెడ్డి గారు మా మీద దయచూసి మా అందరినీ రెగ్యులరైజ్ చేయాలని, మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలు చాలని జీతాలు ఒక ఉద్యోగ ఒక ఉద్యోగి తీసుకుంటే లక్షల కొద్ది జీతాలు, వాళ్ళు చేసే పనులు మేము చేస్తున్నాం, స్కూల్ అవర్స్ ఫాలో అవుతున్నాం. అయినా మా కుటుంబం ఎట్లా బతుకుతుంది? పదకొండు వేల ఏడు వందలకు ఎలా కుటుంబాన్ని పోషిస్తాం? మీ ఎలా బ్రతకాలి? ఈ గవర్నమెంట్కి ఆలోచన వస్తలేదా? మీ అందరిని బ్రతకాలంటే మాకు సమానమైన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా రెగ్యులరైజ్ అయ్యేంతవరకు ఇక ముందు ఇక ఆగేది లేదు, ఇంకా ఉధృతంగా చేస్తామని మేము చెప్తున్నా. అంతే.
నా పేరు సంధ్యారాణి. నేను జెడ్పిహెచ్ఎస్ కన్నాపూర్ స్కూల్లో గత పది సంవత్సరాల నుంచి క్రాఫ్ట్ టీచర్గా, పీటీ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. మాకు ఏంటంటే, మాకు వచ్చిన జీతానికి మాకు చాలీ చాలని వేతనంతో మేము ఎస్ఎస్ఏలో గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. అందులో భాగంగా మాకు ఏంటంటే, దూర ప్రయాణాలు, ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళి రావడము చాలా కష్టంగా ఉంది. దానితో పాటు ఈ మేము ఎస్ఎస్ఏలో గత సంవత్సరము మేము సమ్మె చేస్తున్నప్పుడు ఇచ్చిన హామీని సీఎం గారు నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే మళ్ళీ జరగలేదు కాబట్టి మళ్ళీ మేము సమ్మెకు పిలుపునిచ్చి అందరము ఐక్యమై ఈ సమ్మెలో కూర్చొని అన్ని విభాగాల నుంచి కూడా రెగ్యులరైజ్ కావాలని కోరుకుంటున్నాం.